కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం వీరవరం గ్రామం నుండి చిన్న తిరుపతి గ్రామం వెళ్లే సీసీ రోడ్డు కోటి కోటి రూపాయలతో ఉపాధి హామీ విధులను నుండి నిర్మించారు. రోడ్డు నిర్మాణానికి కాకినాడ టీడీపీ జిల్లా అధ్యక్షుడుజ్యోతుల నవీన్ కుమార్ కూటమి శ్రేణులతో కలిసి కొబ్బరికాయ కొట్టి
అనంతరం రోడ్డు చివరి వరకు పర్యటించారు. ఈ కార్యక్రమం మీడియాతో జ్యోతుల నవీన్ కుమార్ మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కిర్లంపూడి మండలానికి ఇప్పటి వరకు ఇరవై ఆరు కోట్ల రూపాయలతో సీసీబీటీ రోడ్లు నిర్మాణానికి నిధులు కేటాయించినట్లు తెలిపారు. అలాగే ఈరోజు చేసిన శంకుస్థాపన రోడ్డు రైతులకు, చిన్న తిరుపతి కాలినడకన తిరుపతి వెళ్లే భక్తులకు ఎంతో ఉపయోగపడుతుందన్నారు. అలాగే నియోజకవర్గానికి అనేక అభివృద్ధి కార్యక్రమాలతో చేస్తూ ముందుకు సాగుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ తోట రవి, సొసైటీ అధ్యక్షుడు తోట గాంధీ, ఏలూరు ప్రాజెక్టు కమిటీ చైర్మన్ బస్వ వీరబాబు, గొల్లపల్లి సూరిబాబు, వీరంరెడ్డి కాశీబాబు, తుమ్ కుమార్, సూతి శ్రీను, పాటంశెట్టి రవి, చదరం చంటిబాబు, B P Prasad, D E Umashankar, A E Narayana, అధిక సంఖ్యలో టీడీపీ కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
వీరవరం నుంచి చిన్న తిరుపతి వెళ్ళే రోడ్ని సీసీ రోడ్డు శంకుస్థాపన కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. అది కో కిలోమీటర్ పదకొండు వందల మీటర్లు సీసీ రోడ్డు వేయడం జరుగుతుంది. చాలా ఉపయోగం అది. ఎందుకంటే రైతులకు రైతులకు ఉపయోగం అయితే ఈ మధ్యకాలంలో చిన్న తిరుపతి వెళ్ళే భక్తులు మాత్రం వేలాదిగా ఆ రోడ్డు అంట నడిచి వెళ్ళడంలోనే ఇక్కడ నాయకులు గాంధీ గారు కానీ, రవి గారు కానీ, కాశీబాబు గారు బాబు వీళ్ళ రోడ్డు చాలా ముఖ్యం అంటే దాన్ని శాంక్షన్ పెట్టడం, దాంట్లో భాగంగా ఈరోజు శంకుస్థాపన చేసి అతి తొందరలోనే దాన్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా ఈరోజు కిర్లంపూడి మండలానికి రమారమి అరవై వర్కులు తొమ్మిది కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు సీసీ రోడ్లకు గాను, అలాగే బీటీ రోడ్లు ఏడు వర్కులకి నాలుగు నాలుగు కోట్ల ఎనభై ఐదు లక్షలు బీటీ రోడ్లు శాంక్షన్ అయ్యాయి. ముందు పన్నెండు కోట్లు కాకుండా ఈ సంవత్సర కాలంలో వెలసి మొత్తం ముప్పై ఇరవై ఆరు కోట్ల రూపాయలు కిర్లంపూడి మండలానికి, కేవలం కిర్లంపూడి మండలానికి కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో జ్యోతుల నెహ్రూ గారు తేవడం జరిగింది. ఖచ్చితంగానే దీన్ని అభివృద్ధి చేసుకుంటూ ప్రజా సంక్షేమంతో పాటు అభివృద్ధిని కూడా రెండు విధాలుగా కూడా పరిగెట్టించే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ జ్యోతుల నెహ్రూ గారు అని చెప్పక తప్పదు. దాంట్లో భాగంగానే ఈ కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేసుకుంటూ కూడా ముందుకెళ్ళడం జరుగుతుంది. ఇంకా రాబోయే కాలంలో డ్రైన్ల మీద ఎక్కువ దృష్టి పెట్టి, ఎందుకంటే చాలా అధ్వానంగా డ్రైనేజ్ వ్యవస్థ అన్నది ఉంది. దాన్ని ఎస్టిమేషన్ వేయించుకోవడం జరిగింది. ఎస్టిమేషన్ గతంలోనే ఆరు నెలల క్రితం వేస్తే రమారమి నూట పాతి కోట్లు కావాల్సి వస్తుంది జగ్గంపేట నియోజకవర్గానికి. అంతా కూడా ఒకేసారి అవ్వదు కాబట్టి సంవత్సరానికి ఒక పాతికి ముప్పై కోట్లు తీసుకొచ్చి ఈ రెండు మూడు సంవత్సరాల్లోనే మొత్తం కూడా పూర్తి చేసే విధంగా ఒక ప్రణాళికను రూపొందించుకోవడం జరుగుతుంది. అందులోని ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నట్టయితే గద్నాపీలకు ప్రత్యేకంగా రెండు కోట్ల రూపాయలు ఒక కాలనీకి పెట్టడం జరిగింది. ఎందుకు పెట్టాను అంటే నేను ఎలక్షన్లో తిరిగినప్పుడు కానీ లేకపోతే వేరే కార్యక్రమానికి వెళ్ళినప్పుడు కానీ అది లోతట్టు ప్రాంతం అయిపోయి డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా లేక అక్కడ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. నీళ్లు తోడుకుని బయట వేసుకునే పరిస్థితి ఉంది. దా ఆ పరిస్థితి ఆ కాలనీకి ఉండకూడదని రెండు కోట్ల రూపాయలు దాన్ని శాంక్షన్ చేసి అతి తొందరలోనే వారం రోజుల్లో దాన్ని కూడా మొదలుపెట్టి పనులు మొదలుపెట్టి పూర్తి చేయడం జరుగుతుంది. ఏ ఇబ్బంది ఉన్నా చేయడం జరుగుతుంది. అయితే కానీ నేనైతే కానీ ఫస్ట్ నుంచి కూడా చాలా గట్టి పోరాటం చేస్తున్నాం. దీంట్లో ప్రాబ్లం ఏంటంటే జనరల్గా అది పోయిన గవర్నమెంట్లో ప్యాకేజ్ పద్ధతుల్లో తీసుకోవడం వల్ల రామారామ నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఎంతో మొత్తం మూడు నాలుగు వర్కులు కలిపి ఇచ్చేయడం జరిగింది. దాంట్లో భాగంగా సబ్ కాంట్రాక్టర్కి దీన్ని ఇవ్వడం జరిగింది. ఆ బిల్లులు లేట్ అవ్వడం వల్ల కొంచెం కాంట్రాక్ట్ ఇబ్బంది పడుతున్నాడు. కానీ దాన్ని క్యాన్సిల్ చేసి వేరే రోడ్డు వేరే శాంక్షన్ తెద్దామంటే మళ్ళీ దాన్ని లీగల్గా ప్రాబ్లమ్స్ వస్తాయి. అటు కోర్టుకు వెళ్ళాడంటే ఎటు కాకుండా ఆ రోడ్డు ఆగిపోద్ది. కాబట్టి ఆ కాంట్రాక్టర్ ద్వారానే దాన్ని చేయించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. రా ఏదో ఒక విధంగా ఆయనకి బిల్లు ఇప్పించి ఆ రోడ్డును స్టార్ట్ చేసే విధంగా మా ప్రయత్నం కూడా ఉంటుంది.